రాముల వారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు ఆలయ పూజారి సౌమిత్రి శ్రవణాచార్యులు. శ్రీరాముల వారి అక్షింతలు వచ్చే సంవత్సరం ఒకటో తేదీ నుండి ప్రతి ఇంటికి పంపిణీ చేయడం జరుగుతుందని రామభక్తులు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఆలయంలో కలియుగ ప్రత్యక్ష దైవం అయోధ్య రామయ్య ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా రాములవారి పాదాలను తాకిన అక్షింతలను ప్రతి ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో అయోధ్య నుండి సుల్తానాబాద్ పట్టణానికి అక్షింతలు తీసుకువచ్చారు రామభక్తులు. సుల్తానాబాద్ పట్టణంలోని ఈశాన్యంలో ఉన్న అతి పురాతన శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన అనంతరం సుల్తానాబాద్ పట్టణంలోని రాజీవ్ రహదారి గుండా శోభాయాత్ర నిర్వహించి అక్షంతలను తీసుకొని వచ్చి గ్రామంలోని అతి పురాతన సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ అక్షింతలను ప్రతి ఇంటికి ఒకటో తేదీ నుండి పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సాక్షాత్ రాముడి అక్షింతలను ఇంటిలోని అక్షింతలతో కలుపుకొని బీరువాలో లేదా చిన్న పిల్లలపై అక్షింతలు వేయాలని, పుట్టినరోజు లేదా పండుగ పూట చిన్నారులను ఆశీర్వదించేందుకు ఈ అక్షింతలను వాడుకోవచ్చునని తెలిపారు. జనవరి ఇరవై రెండున రాములవారి ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రోజున ప్రతి ఇంట్లో ఐదు దీపాలు వెలిగించి తమ భక్తిని చాటుకోవాలని పురోహితులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామభక్తులు, విహెచ్పి నాయకులు తదితరులు ఉన్నారు.
జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత. ఓం శ్రీ సీత జయ సీత జయ జయ మాత. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం
జై బోలో
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ లక్ష్మణ
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. ఓం శ్రీ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ సీత జయ సీత జానకి మాత. ఓం శ్రీ సీత జయ సీత జానకి.
రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ కృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ.
ఓం శ్రీ కృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ సీత సీత జయ జయ సీత. ఓం శ్రీ సీత జయ సీత జయ జయ సీత. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ జయ రామ జయ జయ.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రియ భగవద్ బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనం చేస్తూ, గత ఐదు వందల సంవత్సరాల నుంచి మనం పోగొట్టుకున్న దాన్ని నేటి రోజున మనం సాధించుకోవడం మనకందరికీ కూడా, హైందవులందరికీ కూడా చాలా గర్వకారణం. సెంట్రల్లో, స్టేట్లో, మన రాష్ట్ర మన రాష్ట్రంలో మరియు మన గ్రామంలో విచ్చేసి ఉన్నటువంటి అయోధ్య రాములవారి అక్షంతలు, తలంబ్రాల బియ్యాన్ని మనందరం కూడా నేటి రోజున సేవించుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా మన కార్యకర్తలందరూ ఇల్లిల్లు తిరుగుతూ రాములవారి యొక్క అక్షంతలను మీ అందరికీ చేరవే చేరవేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా దాన్ని శిరస వహించి, శిరస ధరించి మీరు స్వామివారి యొక్క సేవలో కృతార్థులు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
సంవత్సరాల నుండి మన హిందూ బంధువులందరూ ఎంతో త్యాగం చేసి ఈరోజు అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మించడానికి తోడ్పడడం జరిగింది. ఇది జనవరి ఇరవై రెండో తారీఖున ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ జరగడం జరగడం జరుగుతుంది. దాని దృష్ట్యా ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో మన రా- రామనిధి సేకరించి, పెద్ద అంత పెద్ద రామనిధి సేకరించి ఈరోజు భవ్యమైన రామ మందిరం అయోధ్యలో నిర్మించడం జరిగింది. దీనిని జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు మన అయోధ్య రాముని యొక్క అయోధ్యలో పూజ జరిగిన అక్షంతలు ప్రతి గ్రామ గ్రామాన చేరవేయడం జరిగినది. ప్రతి ఇంటికి తిరిగి కూడా మన కార్యకర్తలు గ్రామ గ్రామాన అందరికీ ఇవ్వడం జరుగుతుంది. జనవరి మొదటి ఒకటో తేదీ నుండి ప్రతి ఇంటికి వస్తాయి. ఆ ఆ టైం వరకు ఎవరు కూడా అక్షంతలు పంచరు. జనవరి ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు అక్షంతలు పంపకం జరుగుతుంది. దీని దృష్ట్యా ప్రతి ఒక్కరు కూడా అయోధ్య రామునికి శిరస వహిస్తూ అయోధ్య రాముని కృప కలగాలని కోరుకుంటూ అందరూ సమయానికి పనిచేయాలని, అయోధ్య రాముని అక్షంతలు ప్రతి ఇంటికి చేరవేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ప్రతి ఇంటికి చేరిన తర్వాత ప్రతి ఇంటి ఇల్లు కానీ ఇంట్లో వారు కానీ తన ఇంట్లోని అక్షంతలు కలుపుకొని రావాలి.
అక్షంతలు కలుపుకొని వచ్చిన ఆ అక్షంతలలో ఈ అక్షంతలు వేసి ఆ అక్షంతలు మన బీరోలో కానీ పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ జరుపుకున్నప్పుడు, మంచి కార్యం శుభకార్యం జరిగినప్పుడు అవి వాడుకోవాలని కోరుచున్నాం.
జై శ్రీరామ్.